మాట్లాడతారా? Please come forward. What is your name? Chandraprakash from Sri Hindu College.
కింద ప్యాకెట్ ఉందన్న. అవుతుంది, అవుతుంది, అవుతుంది.
ఈరోజు ఇబ్రహీంపట్నం డివిజన్లో 6 పోలీస్ స్టేషన్లు, అలాగే మహేశ్వరం డివిజన్లో 4 పోలీస్ స్టేషన్లకు మేడం నాయకత్వం వహిస్తూ గత 2 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో శాంతి భద్రతలను పరిరక్షిస్తూ ఎక్కడ కూడా ఎటువంటి సంఘ వ్యతిరేక శక్తి ఒక నారీమణిగా కాకుండా మాకంటే ముందుగా ఆ సమస్యను తెలుసుకొని మాకు గైడెన్స్ చేస్తున్న మా ప్రీతమ డీసీపీ గారు మన మధ్యలో ఉన్నారు. దయచేసి మీరందరూ కొద్దిసేపు ఒక 5 నిమిషాలు మేడం గారు మాట్లాడతారు. ఈరోజు ఈ రక్తదాన శిబిరం ఎందుకు నిర్వహించాల్సి వచ్చింది, ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ గురించి రెండు మూడు మంచి మాటలు మేడం చెప్పాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి ఎవరు మాట్లాడకండి. అక్కడున్న సిబ్బంది కూడా చెప్తున్నా, ఎవరు మాట్లాడ.
లీడ్ చేసినటువంటి కరం సింగ్ డిఎస్పీ గారు కూడా చనిపోవడం జరిగింది. ఈ 10 మెంబర్స్ ఎవరైతే చనిపోయారో ఆ 10 మెంబర్స్ యొక్క బాడీస్ కూడా, ఇంక్లూడింగ్ 7 ఇంజరీస్, ఈ 10 మెంబర్స్ బాడీస్ కూడా చైనీస్ ఆర్మీ అనే వాళ్ళు క్యాప్చర్ చేసుకోవడం జరిగింది. తర్వాత ఎంతో డిస్కషన్స్ తర్వాత ఆల్మోస్ట్ ఒక 3 వీక్స్, 13th November మళ్ళీ 1959లో ఎన్నో డిస్కషన్స్ జరిగిన తర్వాత 13th November వాళ్ళని మళ్ళీ మన వాళ్ళకి అప్పగించడం జరిగింది. వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీకి అప్పగించి తర్వాత with due full honour, police ఆనర్స్తో వాళ్ళని మనము సెరమోనియల్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. సో అట్లాంటి బ్రేవరీ చూపించినటువంటి ఆ అమరవీరులకి గుర్తుగా ఇమ్మీడియట్గా నెక్స్ట్ 1960లో అక్టోబర్ 21 ప్రాణాలు కోల్పోయినటువంటి ఈ అమరవీరులకి గుర్తుగా వారి యొక్క వీరత్వాన్ని, శూరత్వాన్ని స్మరించుకునే విధంగా ఆ రోజు అక్టోబర్ 21ని కమ్మెమరేషన్ డేగా, మార్టియర్స్ డేగా మనము దేశవ్యాప్తంగా పోలీస్ అనేది అబ్జర్వ్ చేయడం అనేది జరుగుతుంది. దాని తర్వాత కూడా ఎంతో మంది పోలీసులు లైన్ ఆఫ్ డ్యూటీలో ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. అవన్నీ ఎవ్రీ ఇయర్ మాకు దాని స్టాటిస్టిక్స్ వస్తూ ఉంటాయి. అది చాలా బాధాకరమైన విషయం. మీరు కూడా రీసెంట్గా ఈ మధ్య చూసినట్లయితే నిజామాబాద్లో జరిగినటువంటి ఇన్సిడెంట్, ఒక సస్పెక్ట్ని బైక్ మీద తీసుకెళ్తున్న క్రమంలో ముందు ఒక కానిస్టేబుల్, వెనకాల ఒక కానిస్టేబుల్, మధ్యలో ఆ సస్పెక్ట్ని తీసుకొని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తున్న క్రమంలో ఊహించని విధంగా ఆ సస్పెక్ట్ చిన్న చాక్ తీయడము, చాక్ తీసి డ్రైవింగ్ చేస్తున్నటువంటి ప్రమోద్ అనే కానిస్టేబుల్ని స్టాబింగ్ చేయడం, అక్కడికక్కడే మరణించడం అనేది జరిగింది. ఇలా ఎన్నో రకాలుగా వాళ్ళ లైన్ ఆఫ్ డ్యూటీలో ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. సో వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ వాళ్ళ యొక్క బ్రేవరీకి మనము ఈ కమ్మెమరేషన్ డేని అక్టోబర్ 21 ఒక వారం రోజుల పాటు పోలీస్ అండ్ పబ్లిక్ కలిసి ఎన్నో రకాల కార్యక్రమాలు చేయడం అనేది ఇది ఆనవాయితీగా వస్తున్న విషయం. అయితే ఈసారి ఈ సంవత్సరం మా ప్రియతమ డీజీపీ సార్ శివధర్ రెడ్డి సార్ ఐపీఎస్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం రాచకొండ కమిషనర్ ఆఫ్ పోలీస్ సుధీర్ బాబు ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు గత 9 రోజులుగా మేము కమ్మెమరేషన్ డే సందర్భంగా మేము మొత్తం ఎంటైర్ స్టేట్లో జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మేము ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్, ఎన్నో ఎడ్యుకేషన్.